హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త. ఇక డెబ్బై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా అదనపు పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలో పదవీ విరమణ చేసిన న్యాయాధికారులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. డెబ్బై ఏళ్లు దాటిన రిటైర్డ్ న్యాయాధికారుల మూల పెన్షన్పై అదనంగా పదిహేను శాతం చెల్లించాలని ఆదేశిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం దీర్ఘకాలికంగా చేస్తున్న విజ్ఞప్తిని ప్రభుత్వం మన్నించి ఈ నిర్ణయం తీసుకుంది. ఇక వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులకు డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసులో మూల పెన్షన్పై అదనంగా పదిహేను శాతం చెల్లింపులు జరుగుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు జులై ఇరవై నాలుగున సాధారణ పరిపాలనా శాఖ జారీ చేసిన ఉత్తర్వుల్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల రిటైర్డ్ న్యాయాధికారులకు ఎంత అదనపు మొత్తం చెల్లించాలనే అంశంపై స్పష్టత లేదు. దీంతో రిటైర్డ్ న్యాయాధికారులు తమకు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే అదనపు పెన్షన్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక ఈ అస్పష్టత వల్ల గతంలో రిటైర్డ్ న్యాయాధికారులు పెన్షన్ పొందే విషయంలో సమస్యలు ఎదుర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ అదనపు మొత్తాల పట్టికలో డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య ఉన్న వారికి పదిహేను శాతం అదనపు పెన్షన్ ప్రస్తావన లేకపోవటం దీనికి ప్రధాన కారణం. ఇక గతంలో ఎనభై ఏళ్ళు దాటిన వారికి మాత్రమే అదనపు పెన్షన్ చెల్లింపులు ఉండేవి. ఇక ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. న్యాయాధికారుల సుదీర్ఘ సేవలను గుర్తించి వారి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. ఇక తాజాగా జారీ అయిన ఉత్తర్వుల ప్రకారం ఇప్పుడు డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య వయసు గల రిటైర్డ్ న్యాయాధికారులకు వారి మూల పెన్షన్పై పదిహేను శాతం అదనపు మొత్తాన్ని చెల్లిస్తారు. ఈ ఉత్తర్వులు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే నిబంధనలను అనుసరించి రూపొందించారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రిటైర్డ్ న్యాయాధికారుల సంఘంలో సంతోషాన్ని నింపింది. ఈ ఉత్తర్వుల వల్ల దాదాపు మూడు వందల మందికి పైగా రిటైర్డ్ న్యాయాధికారులకు ప్రయోజనం చేకూరనుంది. గతంలో ఎనభై ఏళ్లు పైబడిన వారికి మాత్రమే అదనపు పెన్షన్ చెల్లించేవారు. ఇప్పుడు ఈ నిబంధనను డెబ్బై ఏళ్ల నుంచి వర్తింపచేయటం ఒక ముఖ్యమైన పరిణామం. ఇక ఈ నిర్ణయం ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి ఇస్తున్న ప్రాధాన్యతను మరోసారి నిరూపించిందని రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం అధ్యక్షులు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ప్రభుత్వం తమ విజ్ఞప్తిని మన్నించినందుకు కృతజ్ఞతలు కూడా తెలిపారు.